హలో, ఈవేళ వరినూక ఉప్మా, బియ్యం రవ్వ ఉప్మా వండుకుందామండి. మనం సేమ్ గోధుమ రవ్వ ఉప్మా లాగే వండుకోవాలి ఇది. అందులో మనం ఏం డిఫరెంట్ ఏమి ఉండదు. దీనికి కావాల్సినవి ఉల్లిపాయలు, క్యారెట్, క్యారెట్ వేసుకున్నా పర్లేదు, వేసుకోకపోయినా పర్లేదు, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తాలింపు సరుకులు ఇవి మామూలుగా ఉప్మాకి వేసుకున్నట్టే. ఒక టమాటా వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నానండి. ఇందులో ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది వరినూకకి, బియ్యపు రవ్వకి. ఇప్పుడు మనం ఇందాక చూపించాం కదా, ఈ తాలింపు సరుకులన్నీ వేసుకోవాలి. కొంచెం ఏగైందండి. ఇప్పుడు మనం ఇవన్నీ వేసుకోవాలి. కరివేపాకు, క్యారెట్ ముక్కలు అన్నీ వేసుకోవచ్చు, ఒక ఒక్కసారి వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ఏగినాయండి. సగం ఏగాక మనం టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇందులో ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు నీళ్ళ, ఒక గ్లాసు బియ్యపు రవ్వకి మూడు గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. ఇక్కడ ఆరు గ్లాసులు నీళ్ళు వేసాను, రెండు గ్లాసులు రవ్వకి. నీళ్ళు మరగబెట్టుకున్నానండి. ఇవి మరిగి నీళ్ళు వేసాను. కొంచెం ఇలా దగ్గరగా ఉడికేంత వరకు కలబెట్టుకునండి. తర్వాత చిక్కబడ్డాక మనం మూత పెట్టుకోవాలి సిమ్లో పెట్టి. ఇలా చిక్కబడిపోయింది కదండి. ఇందులో కొంచెం కొత్తిమీర జల్లుకుందాము. కొత్తిమీర జల్లుకొని మనం మూత పెట్టుకోవాలి. రెండు నిమిషాలు సిమ్లో ఉంచాం కదండి, రెండు మూడు నిమిషాలు పడుతుంది. సిమ్లో ఉంచాం కదా, ఇలా మగ్గిపోయింది. ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఇలా మగ్గిపోయింది. మనం బియ్యపు రవ్వని మనం బియ్యాన్ని కడిగి ఆరబోసి మిల్లుకి పట్టించాలి ఇడ్లీ రవ్వలాగా. మనం ఇడ్లీలకి వాడుకోవచ్చు, ఉప్మాకి వాడుకోవచ్చు. ఇక మిల్లుకి పట్టించాక మనం ఒకసారి జల్లించుకుంటే కొంచెం పిండి కొద్దిగా ఉంటూ వస్తుంది కదా, అది సపరేట్గా వస్తుంది. ఆ పిండి కూడా మనం దేనికైనా యూస్ చేసుకోవచ్చు. చాలా టేస్ట్ ఉంటుంది. మనకు కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. మీరు ట్రై చేయండి.